తనకున్నటువంటి మెమొరీస్ అన్ని కూడా. ఈ వార్త చెప్పాలంటే నిజంగా దుఃఖం ఆగని పరిస్థితి. ఒక్కొక్కరు రోధిస్తున్న తీరు చూస్తుంటే కంటతడి ఆగట్లేదు. తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల బాధ ఒక ఎత్తు అయితే, పిల్లలను కోల్పోయిన తల్లిదండ్రుల బాధ మరొక ఎత్తు. ఆల్మోస్ట్ ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. మరో పంతొమ్మిది మందికి వివిధ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతోంది. చాలా కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయి. ఒక మూవీలో మనం చూస్తుంటాం, ఒక యాక్సిడెంట్ వల్ల ఎన్నో కుటుంబాలు కూడా రోడ్డున పడ్డ పరిస్థితులు అంటూ ఒక డైలాగ్ ఉండేది. నిజంగా సరిగ్గా ఇప్పుడు అదే గుర్తొస్తోంది. ఎన్నో కుటుంబాలు కూడా చెల్లా చెదురుగా పడిపోయాయి. తల్లిదండ్రుల మరణ వార్త విన్నటువంటి ఆ పిల్లలు హుటాహుటిన స్కూల్ నుంచి కూడా అవే బట్టలతో కనీసం యూనిఫామ్ కూడా మార్చుకోకుండా మార్చి దగ్గరకు వచ్చి రోధిస్తున్న తీరు నిజంగా ఎంతో బాధ కలిగిస్తుంది. తల్లిదండ్రులు ఇక లేరు, ఇక వారు రారు, ఇవే మా లాస్ట్ మినిట్స్ అంటూ కూడా వారు రోధిస్తున్న తీరు అంతా ఇంత కాదు. నిజంగా మార్నింగ్ నుంచి న్యూస్ చూస్తుంటే ఎంతో ఎమోషనల్ గా అనిపిస్తోంది. అంతేకాదు, ఇక మా తల్లిదండ్రులు రారా అంటూ కూడా వాళ్ళు ఏడుస్తున్న తీరు టీవీ నైన్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా కలిచివేస్తోంది. నిజంగా అతివేగమే ప్రమాదానికి కారణమా, లేదంటే నిద్యం నిద్రమత్తా, లేదంటే తాగి డ్రైవ్ డ్రైవ్ చేశాడా, ఇలాంటివన్నీ కూడా చాలా కోణాల్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ఇటు ఆర్టీసీ బస్ డ్రైవర్ కి, అటు టిప్పర్ బస్ డ్రైవర్ కి, టిప్పర్ డ్రైవర్ ఇద్దరికి కూడా పోస్ట్ మార్టం నిర్వహించారు. వారి మృతదేహాలకి పోస్ట్ మార్టం నిర్వహించే క్రమంలో అబ్డామినల్ పార్ట్ లో ఫ్లూయిడ్ తీసి దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. ఆ రిపోర్ట్స్ వస్తే మద్యం మత్తులో ఇలా జరిగిందా, లేదంటే నిర్లక్ష్యంగానే ఇలా జరిగిందా, లేదంటే ఓవర్ స్పీడే ఎందుకు కారణమా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. మనం చూడొచ్చు, ఆ పిల్లలిద్దరు రోధిస్తున్న తీరు చూస్తుంటే ఎంతో కలిచివేస్తుంది. ఆ అమ్మాయిని మనం గమనించవచ్చు, స్కూల్ నుంచి డైరెక్ట్ గా యూనిఫామ్ తోనే వచ్చింది.
భయ్యా కొద్దిగా నువ్వు కొద్దిగా ఒకసారి.
ఆ పిల్లలు ఏడుస్తున్న తీరు చూస్తుంటే, వారు రోధిస్తున్న తీరు చూస్తుంటే ప్రతి ఒక్కరికి నిజంగా దుఃఖం ఆగని పరిస్థితి. అమ్మా నీ పిల్లల్ని విడిచి వెళ్ళావా అంటూ వాళ్ళు రోధిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. స్కూల్ నుంచి రాగానే ఇంట్లో అడుగు పెట్టగానే అమ్మ ఎక్కడుంది, అమ్మ ఎక్కడుంది అని వెతికే పిల్లలు ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళి తిరిగి రాకముందే అమ్మ ఇక్కడ లేదు అని తెలిస్తే.